రానున్న వేసవిలో ప్రజలకు నీటి ఎద్దడి నివారణకు ప్రభుత్వం చర్యలు చేపడుతున్నది. గ్రామాల్లో నీటి సమస్య లేకుండా అధికారులు గ్రామాల్లో పర్యటించి ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలోని వేస్లీనగర్ తాండాలో M P D O Srinivasarao, R W S A E Ganesh, grid mission Bhagiratha A E Rachitha, గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీవాణి తాండాలో రానున్న వేసవి కాలంలో నీటి ఎద్దడిని ఎదుర్కొనేందుకు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం వేసవి కాలంలో ప్రజల నీటి ఎద్దడి నివారణకు గ్రామాలలో పర్యటించి వారికి కావలసిన సౌకర్యాలను సమకూర్చుతున్నామని, గ్రామాలలో మిషన్ భగీరథ నీటితో నిండే ట్యాంకులను పరిశీలించారు. రాబోవు కాలంలో అత్యవసర సమయాల్లో పాత బోరు బావులను గుర్తించి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపడుతున్నామని ఎంపీడీఓ తెలిపారు. ఈ సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గణేష్ మాట్లాడుతూ రానున్న వేసవి కాలంలో ప్రజలకు నీటి ఎద్దడి లేకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతోందని, గ్రామాలలో నీటి సమస్య లేకుండా చర్యలు చేపడుతున్నామన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి చిన్నుబాయ్, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు డిచ్పల్లి మండలంలోని వెస్లీనగర్ తాండా లోపల మేము ప్రభుత్వ ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గత ఒకటవ తారీఖు ఫిబ్రవరి నుంచి ఇప్పుడు రేపు ఎల్లుండి పదవ తారీఖు వరకు పది రోజులు ఒక ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ నిర్వహిస్తున్నాం. అదేంటంటే రానున్నది ఎండాకాలం కాబట్టి ఎండాకాలం లోపల నీటి ఎద్దడి అనేది రాకుండా ఒక ప్రణాళిక చేసుకొని వచ్చే ఎండాకాలం లోపల నీటిని మంచి నీటిని సప్లై చేయాలన్న ఉద్దేశంతో ఒక ప్రణాళిక చేసుకుంటున్నాం. ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా కూడా నీటి ఎద్దడి రావద్దన్నట్టు మేము ఎక్కడన్నా ప్రాబ్లమ్స్ ఉంటే గుర్తించడానికి ఏఈ ఆర్డబ్ల్యూఎస్ గారు, తర్వాత ఏఈ మిషన్ భగీరథ గారు, తర్వాత ఏఈ గ్రిడ్ గారు, ఇక్కడ మనం పంచాయత్ సెక్రటరీలను తీసుకొని, వాటర్ మెన్లను తీసుకొని, మిషన్ భగీరథకు సంబంధించిన వాటర్ వాళ్ళని కూడా తీసుకొని అన్నిటినీ ఫీల్డ్ విజిట్ చేసి ఇవి మేము రాసుకున్నటువంటి రిపోర్ట్లను పై అధికారులకు పంపించడానికి ఈ ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నాం. దీంట్లో భాగంగానే ఈరోజు వెస్లీనగర్ తాండాలో మేమందరం పాల్గొనడం జరిగింది. ఇది దీని మీద ఇంకా క్లుప్తంగా మన ఏఈ గారు కూడా ఒక రెండు మాటలు చెప్తారు.